తమ సమస్యలు పరిష్కరించి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలంటూ తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులు బైఠాయించి టోకెన్ ధర్నాను నిర్వహించారు. కార్మికులు ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలతో కలెక్టరేట్ ప్రాంతాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు అప్పిరెడ్డి మాట్లాడుతూ,
గవర్నమెంట్ గ్రామ పంచాయతీ కార్మికుల్ని రోడ్డున పడేసింది. ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము వచ్చేసిన తర్వాత 51 జీవోని సవరణ చేస్తాం, మీకు 26,000 రూపాయల వేతనాలు ఇస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తామని చెప్పి మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు సమ్మె చేసినప్పుడు మా టెంట్ల దగ్గరికి వచ్చి ప్రతి ఇప్పుడున్న శ్రీనివాసరెడ్డి మినిస్టర్ గారు అయితేంది, మన దనసరి సీతక్క గారు అయితేంది, వీళ్ళందరూ కూడా టెంట్ల దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి హామీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పోయి కలిసిస్తే ఒక 4 రోజులు ఆగండి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం మేము వచ్చినాం కదా, మేము చేస్తామని చెప్పారు. సీతక్క గారు ఇదే మహబూబాబాద్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినప్పుడు మేము వినతి పత్రం ఇవ్వడానికి వస్తే నిన్ననే మాట్లాడినాం రేవంత్ అన్నతోటి, మీ 51 జీవో సవరణ అవుతుంది, మీ క్యాడర్ వైజ్గానే శాలరీలు వస్తాయి, జీతాలు ఇస్తాం, క్యాడర్ వైజ్గానే పనులు చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆ 51 జీవో రద్దు చేయలేదు. ఆ రద్దు చేయకపోవడం వల్ల కార్మికులు వేలాది మంది చనిపోయారు. ట్రాక్టర్ తోలు రాకపోతే, డ్రైవర్ లేకపోతే నువ్వు ట్రాక్టర్ తోలుతావా తోలవా అని చెప్పి కింది స్థాయి నుంచి ఒత్తిడి చేసి ట్రాక్టర్ ఎక్కిస్తే వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వీధి దీపాలు వేయడానికి ఎలక్ట్రీషియన్ లేకపోతే వేపియటానికి అనామకుడిని ఎక్కిస్తే యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకి కనీసానికి 1 లక్ష రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వలేదు. మేము అడిగేది ఏంటంటే ఇప్పుడు ఈ 51 జీవో సవరణ చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారంగా 26,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత మాకు ఇవ్వాలి. అర్హులైన వాళ్ళందరినీ కూడా చదువు డిగ్రీలు పూర్తి చేసి పీజీలు పూర్తి చేసి కూడా ఇందులో పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా సెక్రటరీలుగా నియమించాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్ వద్దకు రావాల్సింది దేనివల్ల వచ్చినామంటే మాకు 8 నెలల నుండి 12 నెలల వరకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఈరోజు పండగ వచ్చిందంటే భార్య పిల్లలు పస్తులో ఉండాల్సి వస్తుంది. కనీసానికి మా జీతాలు మాకు ఇచ్చే అరాకొర జీతం కూడా మాకు రెగ్యులర్గా ఇవ్వండి అని చెప్పి మేము కోరుతుంటే ఇస్తున్నామని చెప్పి దసరా రోజు ఒక నెల జీతం అని చెప్పి వేశారు. ఆ నెల జీతం కూడా ఇంతవరకు సగం మందికి పడలేదు.
ఆ నెల జీతంతో గడపాలంటే ఇబ్బంది అవుతుంది. 9,500 రూపాయలు ఇస్తే ఆ 9,500 రూపాయలకు చెక్కు తీస్తే, ఈ రోజు చెక్కు తీస్తే 3 నెలల తర్వాత అకౌంట్లోకి జమ అవుతుంది. మాకు ఆ విధంగా కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఎలా ఏ విధంగా అయితే వస్తుందో, గ్రీన్ ఛానల్ పెట్టి మీకు ఫస్ట్ తారీఖు రోజు ఏ విధంగా జీతాలు వేస్తున్నారో అదే విధంగా మాకు ఫస్ట్ తారీఖు రోజు వేతనాలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ టోకెన్ ధర్నాలో గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.